నమస్కారం అండి. ఈరోజు ఉదయాన్నే మేము సైట్కి అని చెప్పి ఇలా బయలుదేరామండి. చూడండి, పచ్చని పొలాల మధ్య వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపించిందండి. ఇదంతా బుచ్చి దగ్గరండి. తర్వాత వెళ్తూ వెళ్తూ ఉంటే చుట్టుపక్కల కొండలు, చెట్లు ఎంత బాగుందో చూశారు కదా. అలా వెళ్తూ ఉన్నామండి. వెళ్తూ ఉంటే మా చిన్న మేనత్త గారు చెప్పారు, ఇలా మీరు ఎలాగో వెళ్తున్నారు కదా పాప, మీ మధ్యలోనే మీకు గండి అనేది వస్తుంది, ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కదా అని చెప్పారండి. సరే, ఎన్నిసార్లు అదే దారిన వస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటామండి, ఇంతవరకు ఒక్కసారి కూడా మేము లోపలికైతే వెళ్ళలేదండి. సరే, ఈసారి ఆమె చెప్పింది కాబట్టి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందామని. అది అనుకోకుండా ఆ రోజు శనివారం అయిందండి. చక్కగా మేము కూడా లోపలికి వెళ్ళామండి. అదేం లేదండి, కడప జిల్లాలో వేంపల్లి అనే ఊరి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు లోపలికి ఉంటుందండి. అక్కడ అడిగిన ఎవరైనా చెప్తారు మీకు. అలా లోపలికి వెళ్ళగానే మనము ఊరు అక్కడ వే గండి క్షేత్రం అనేది వస్తుందండి. అది వచ్చి రెండు కొండల మధ్యలో స్వామివారి గుడి అయితే ఏర్పాటు ఉంటుందండి. లోపలికి వెళ్ళగానే మనము లెఫ్ట్ సైడ్ కార్ పార్కింగ్ అంతా ఉంటుంది. మనం అక్కడ చక్కగా కార్ పార్కింగ్ కూడా చేసేసుకోవచ్చండి. తర్వాత మనం అట్లాగే ఆ పార్కింగ్ చేసుకొని ఒక ఒకవైపు నుంచి వెళ్తూ ఉంటే కళ్యాణ కట్ట కూడా అక్కడే ఉంటుంది. ఇది వచ్చేసి స్వామివారి పంచముఖ ఆంజనేయ స్వామివారండి. ఒకసారి మొత్తం మీకు చూపిద్దామని ఇలా తీస్తున్నాను. చూసారు కదా, ఈ గండిలో ఉండే ఆంజనేయ స్వామివారిని వీరాంజనేయ స్వామి అని అంటారండి. ఇది స్వామివారి యొక్క వాహనం. మీ అందరికీ తెలిసే కదండి, వా ఒంటె అనేది ఆంజనేయ స్వామివారి వాహనం అని. ఇది ఇక్కడ ఉంటే మీకు ఇలా చూపిస్తున్నానండి. దాని తర్వాత మనము గర్భగుడి, అది ఎదురుగా ఉండేది వచ్చేసి గర్భగుడి అండి. ఒకప్పుడు గుడి వేరే దగ్గర ఉండేదంట. ఇప్పుడు స్వామివారిది రెనోవేషన్ చేస్తూ ఉన్నారు. కొత్తగా కట్టడం వల్ల స్వామివారిని ఇక్కడ పెట్టి పూజిస్తున్నారండి. కనిపిస్తుంది కదా, నేను దూరం నుంచి ఇలా తీస్తున్నానండి, దగ్గరగా తీయకూడదు కదా, అందుకని దూరం నుంచి ఇలా మీకు ఊరికే స్వామివారి గుడిని మాత్రం చూపిస్తున్నానండి. ఆ రోజు శనివారం అవడం వల్ల మేము ఆకు పూజను చేసుకున్నాము. ఆకు పూజ చాలా బాగానే చేశారండి, పర్వాలేదు. శనివారం అంటే భక్తులు కూడా చాలామంది ఎక్కువగా వచ్చేసారండి. అక్కడ మనకి ఒక ఆకుమాలని ఇస్తారండి, కొన్ని ఆకులు ఇస్తారు, కుంకుమ సింధూరం కాకుండా కుంకుమ ఇచ్చారు. తర్వాత ఒక పొంగలి ప్యాకెట్, ఇవి ప్రసాదంగా ఇచ్చారండి. తర్వాత బయటకు రాగానే ఇదంతా కొత్తగా కనిపించే గుడి అండి ఇప్పుడు కట్టేది. నేను గూగుల్ నుంచి పాతప్పుడు ఎలా ఉందో ఆ ఫోటోని మీకు యాడ్ చేస్తున్నానండి. ఇది పాతప్పుడుది. ఇది గాలిగోపురం అండి. ఒకప్పుడు ఉన్నది అట్లానే ఉంచారు. అక్కడి నుంచి లోపలికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అంతా కట్టడం వల్ల అది మూసేసి మేము పక్క నుంచి ఇలా వెళ్ళామండి లోపలికి. ఇలా మీకు చూపిద్దామని ఇలా అంతా అంటే రెండు కొండల మధ్య చూసారు కదా, పక్కనే కొండ, ఆ కొండ మధ్యలో ఉందండి. చూడండి ఒకసారి గాలి గోపురాన్ని అంతా ఒక్కసారి మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇలా వచ్చాక ఇది ఒకప్పుడు అంటండి శ్రీరాముల వారు సీతమ్మ తల్లి ఇద్దరు లంక నుంచి తిరిగి వస్తూ ఉండగా అక్కడికి వచ్చారంటండి. ఆ ప్లేస్లో వాయు వాయుదేవుడు ఇద్దరికి ఆహ్వానం పలికారంటండి. సీతమ్మకి రాముల వారికి బంగారు తోరణాలతోటి బంగారు పువ్వులతోటి ఆహ్వానించారంటండి. వాళ్ళు వెళ్తూ వెళ్తూ తిరిగి అయోధ్యకు వెళ్ళేటప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి వారి ఒక్క చిత్రపటాన్ని ఆయన ఒక్క బొమ్మను గీశారంటండి. అందువల్ల ఆ క్షేత్రానికి కొంచెం స్వామివారే శ్రీరాముల వారే గీశారు కాబట్టి ఆ క్షేత్రానికి ఎక్కువ మహిమ ఉంది అని జనాల నమ్మకం అండి. తర్వాత ఇంకొంతమంది ఏం చెప్తారంటే స్వామివారు సగం అంతా గీసేశారు, చిటికెన వేలు దగ్గర కొంచెం ఆపారు. అక్కడ ఆపడం వల్ల వేరే వాళ్ళ చేత గీయిద్దామని చూస్తే అక్కడ కొరం చెక్కిద్దామని చూస్తే అక్కడ బ్లడ్ వచ్చిందంటండి. అంటే స్వామివారు నిజంగా ఇక్కడే ఉన్నారు అని వాళ్ళ భక్తుల యొక్క పూర్తి నమ్మకం అండి. అలా ఈ స్వామివారి యొక్క మహిమ అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వీరాంజనేయ స్వామివారు అండి. చూశారు కదా, ఇది వచ్చి గర్భగుడి అండి. మీకు చూపిస్తాను చూడండి లోపల నుంచి. ఇట్లాగా నేను కొంచెం వంగి మీకు చూపిస్తున్నానండి. చుట్టూరు అయితే మూసేసి ఉన్నారు, మొత్తం కడతా ఉన్నారు కదా, మొత్తం మూసేశారు. ఇది వచ్చేసి స్వామివారి గర్భగుడి అండి. ఇట్లా చుట్టూ ప్రాంగణాన్ని కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారు కదా అంత చక్కగా చెక్కారో. ఇప్పుడు బాగానే బాగా కడుతున్నారండి, పెద్ద ప్రాంగణమే చేశారు, చాలా బాగా కడుతున్నారు. ఇది వచ్చేసి గాలి గోపురం బాగా కనిపిస్తుంది కదండి, పైన మీకు ఇచ్చిన్నాను, దానికి ఆపోజిట్గా ఉంటే ఇంకొక గాలి గోపురం అండి, దాన్ని కూడా కడుతూ ఉన్నారు. దాని తర్వాత బయటకు వచ్చేస్తాం మనము. మొత్తము చూసారు కదా, అటుపక్క ఉండే కొండ అండి. ఆ కొండకి ఈ కొండకి మధ్యలోనే ఈ యొక్క గుడి కడుతున్నారండి. చూడండి ఎంత పెద్ద ప్రాంగణమో, చాలా బాగా కడుతున్నారండి. చూసారు కదా, నాలుగు వైపులా దాన్ని అంతా మూసేసి ఉన్నారు. మళ్ళీ స్వామివారిని ప్రతిష్ఠ ప్రతిష్ఠించే ముందు తీసేటట్టున్నారండి. చూసారు కదా. ఈ తర్వాత వచ్చేసి మనము బయటకు వచ్చేసామండి. అక్కడ చూసారు, ఆ కొండకి ఈ కొండకి మధ్యలో ఒక నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి అది కూడాను. ఇదిగోండి చూడండి, ఆటోలు జనాలు విపరీతంగా వచ్చున్నారు. ఇప్పుడు స్వామివారికి మనం గుడి నుంచి బయటకి ఇలా వస్తే, అంటే ఇప్పుడు దర్శనం చేసుకున్నది దగ్గరికి కానీ ఎదురుగా ఉంటే అక్కడ అన్నదానం కూడా జరుగుతూ ఉంటుందండి. నేను అన్నదానం జరిగే దగ్గర తీయడం మర్చిపోయానండి. దాన్ని కూడా అంటే కరెక్ట్గా ఆ గండి క్షేత్రము శ్రీ వీరాంజనేయ స్వామివారు అనే బోర్డుకి ఎదురుగానే మనకు అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందండి. వాళ్ళు చెప్పడం నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది అని చెప్పారండి. ఇవ్వదలుచుకున్న వాళ్ళు భోజనం చేసిన తర్వాత స్వామివారికి మన ఇష్టం దానం చేయదలుచుకుంటే చేయవచ్చండి. చూడండి శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం అని అన్ని దర్శనం అయిపోయిందండి. అక్కడే భోంచేసుకొని మేము తిరుగు ప్రయాణం అనేది పట్టామండి సైట్కి వెళ్ళడానికి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ అది వచ్చేసి పాపాగ్ని అనే నది అండి. ఇప్పుడైతే నీళ్లు లేవు. ఇక ఇక్కడి నుంచి అయితే బయలుదేరి పుట్టపర్తి వెళ్తూ ఉన్నామండి. Thank you. Puttaparthi వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.